దేవునికి అత్యంత ప్రియమైన వారులారా, ఈ సమయంలో యాకోబు పత్రికలో నుంచి చెప్పాలని దేవుని ఆత్మ ప్రేరేపిస్తుంది. మూడో అధ్యాయంలో నుంచి ఒక చిన్న అవయవం, మన శరీరంలో ఒక చిన్న అవయవం, అది నాలుక. మనము అనేక విషయాల్లో మనం అందరము తప్పిపోవచ్చున్నామని దేవుని యొక్క వాక్యం యాకోబు రాసిన పత్రికలో చూస్తున్నాం. అనేక విషయాల్లో మనము తప్పిపోవచ్చున్నాం. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనం ఉంచుకొనగలిగిన శక్తి గలవాడగును. నాలుకను స్వాధీనం ఉంచుకుంటేనే సర్వ శరీరాన్ని మనం కంట్రోల్లో ఉంచుకోగలం. గుర్రములు మనం మనకు లోపడటకు నోటికి కళ్ళెం పెట్టి వాటిని మనము త్రిప్పాల్సి వస్తుంది. మరి మానవుడు నిర్మించిన ఓడలను చూసినట్లయితే ఎంతో గొప్పనైన పెనుగాలి కొట్టిపోబడినప్పుడు అప్పటికి ఓడ నడుపువాని ఉద్దేశం చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. అంటే కంపాస్, ఆ కంపాస్ దారి చూపిస్తుంది. దారులు అది ఉత్తరము దక్షిణము అది చూపిస్తుంది. ఆ కంపాస్ ద్వారానే ఓడ నడపబడుతుంది. కానీ మన నాలుక అనేది చాలా చిన్నది, అవయవం చాలా చిన్నది, కానీ బహుగా అదిరిపడుతుందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అది బాగా అదిరిపడుతుంది. మనుషులు పక్షులను, జంతువులను, సర్ప జలచరాలను కూడా సాధు చేయగలడు, కానీ నాలుకను సాధు చేయాలంటే కష్టమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అది ఎలా ఉందంటే మరణకరమైన విషయముతో నింపబడి ఉన్నదంట. దీనితోనే తండ్రి అయిన దేవుణ్ణి స్తుతిస్తాము. దీనితోనే దేవుని పోలికగా ఉన్న మనుషులను శపిస్తాము కూడా. ఒక్క నోటి నుండే ఆశీర్వచనము, శాపవచనము రెండు బయలుదేరుతున్నాయి. సహోదరులు సోదరీమణులు ఈ విధంగా ఉండకూడదని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తాము. మనము ఇలాగ ఉండకూడదు. నాలుక అదుపులో పెట్టుకున్నవాడు తన శరీరాన్ని కూడా అదుపులో పెట్టుకోగలడు. మృదువుగా మాట్లాడినప్పుడే మనము ఎదుటివారిని మనం గెలుచుకోగలం. అదే మరి మృదువైన మాట దే కోపాన్ని చల్లారుతుంది, కోపం చల్లారుతుంది. మృదువుగా ఎంత కోపంతో ఉన్నామని కూడా మృదువుగా మాట్లాడినప్పుడే ద్వేషాన్ని, కోపాన్ని చంపాలి అంటే, దాన్ని జయించాలి అంటే ఏం కావాలి? దేవుని ప్రేమ కావాలి. దేవుని ప్రేమ ఎంతవరకు అంటే అంతము వరకు సహించగలగాలి. ఆ నాలుక నుండి మరి భయంకరమైన విషమకరమైన నాలుక, కోపం, ద్వేషం వచ్చినప్పుడు మరి మనం సహించగలగాలి. సహించడానికే దేవుడు మనల్ని సృజించాడు. సహించడానికే దేవుడు మనల్ని ఈ లోకంలో ఉంచాడు. సహించిన వాడే ధన్యుడని మరి అనిపించబడతాడు.
నాలుక చాలా కేర్ఫుల్గా దాన్ని మనం వాడుకోవాలి. బహుగా ఏర్పడకుండా నిప్పు ఎంత చిన్నదైనా పెద్ద అడవిని కూడా తగలబెట్టగలదు. Tongue is a fire. మరి గత కొద్ది రోజులు చూసినట్లయితే కాలిఫోర్నియాలో భయంకరమైన అగ్ని తగలబడిపోయింది. చిన్నదే అగ్ని, కానీ మొత్తం కాలిఫోర్నియా ప్రాంతంలో కాలిఫోర్నియా ప్రాంతంలో చాలా అంతా కూడా అగ్ని చేత కాల్చ కాల్చడం చూస్తున్నాం. కాబట్టి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటున్నాయి. ఈ మధ్యనే మరి రంగారెడ్డి జిల్లాలో చూసినట్లయితే అగ్ని ప్రమాదాలు రాకుండా ఉండాలి అని అంటే ప్రార్థనాపూర్వకంగా ఉన్నప్పుడే మనం వాటిని జయించగలం. నీరు, గాలి, నిప్పు ఇవన్నీ కూడా పంచభూతాలు మనకు స్వాధీనంలో ఉండాలి అంటే మనం ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. పంచభూతాలు స్వాధీనంగా ఉండాలి. అగ్నిలో పడి వెళ్ళినా అగ్ని నిన్ను కాల్చదని దేవుని వాక్యం తెలియజేస్తాం. జలములలో పడి వెళ్ళినా జలము నిన్ను ముంచదంటున్నాడు. అంతటి శక్తి కలిగిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అంతటి శక్తి కలిగిన దేవుడు మనకు తోడుగా ఉండడం వల్ల ఈ లోకంలో ఆయనకు ఎంతో విధేయులుగా, ఎంతో సన్నిహితంగా, ఎంతో ప్రార్థనా పరులుగా మనం ఉన్నట్లయితే శోధన కాలంలో కూడా దేవుడు మనల్ని తప్పించగలుగుతాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. మీరు నాతో ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మీకోసం ప్రార్థన చేస్తాం. కృపాసత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోక తండ్రి, మా ప్రియులందరినీ ప్రభా నీ కృపాహస్తముల కింద భద్రపరిచి రక్షించి కాచి కాపాడమని, వారి అవసరతలు అక్కర్లు క్రీస్తు మహిమాశ్రమంలో తీర్చమని, సమస్త విషయంలో చాలిన దేవుడిగా ఉండి కృప చూపించమని నజరేయుడు పరిశుద్ధుడైన నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.